హెడ్లైన్ చూద్దాం. కొత్తగా మెడికల్ కాలేజీల ఏర్పాటుకు అనుమతి. మొత్తం 8 కళాశాలలకు తెలంగాణ దరఖాస్తు. ఒక్కో కాలేజీలో 50 సీట్ల చొప్పున అనుమతి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి కేబినెట్ సబ్ కమిటీ. ORR వరకు జీహెచ్ఎంసీ విస్తరణకు cabinet sub committee. Job calendar, skill యూనివర్సిటీకి మంత్రివర్గం ఆమోదం. అమరావతి రైతులకు శుభవార్త. మరో 5 ఏళ్లు కౌలు కొనసాగింపు, 10 ఏళ్లు పూర్తి కావడంతో నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో వరుసగా రెండో నెల కూడా రికార్డ్ బ్రేక్. ఒక్క రోజులోనే దాదాపుగా 98% పింఛన్లు పంపిణీ. సచివాలయ ఉద్యోగులతో విజయవంతంగా పంపిణీ.